Hi guys, welcome back to my channel princess Pavi. So ఈ రోజు vlog ఏంటంటే, ఎక్కడికైనా వెళ్ళొచ్చు కానీ ఈ market అవి చూస్తే అస్సలు ఆగం కదా మన గర్ల్స్ని. సో అందుకని చెప్పేసి క్వీన్స్ market కనిపించింది వెళ్ళే దారిలోనే. సో అందుకని చెప్పేసి క్వీన్స్ మార్కెట్కి అయితే లోపలికి వచ్చేసాము ఎక్స్ప్లోర్ చేద్దామని. ఇంకా వెళ్ళిన ఏదో గుంపు కనిపించింది, నేను కూడా సైలెంట్గా వెళ్ళి అందులో ఏమున్నాయని చెప్పి చూశాను. సో ఇది చూస్తే నార్మల్ ఫ్యాన్సీ ఐటమ్స్ ఇవన్నీ కూడా చిన్న ఇయర్ రింగ్స్ కనిపించింది. మన సైడ్ ఇయర్ రింగ్స్కి ఒక హండ్రెడ్ అలా పెట్టాలంటే ఆలోచిస్తాం, బట్ ఇక్కడ టూ పౌండ్స్ అంటే కొంచెం తక్కువ ఓకే అనిపిస్తుంది అనమాట. ఇంకా క్లాతింగ్ వైజ్ వస్తే ఇక్కడైతే మాత్రం నాకైతే అస్సలు నచ్చలేదు, చాలా పెద్ద పెద్దగా ఉన్నాయి క్లాతింగ్ వైజ్ అయితే మాత్రం. అందుకే ఇంకా క్లాత్స్ అయితే అసలు తీసుకునే లేదనమాట, జస్ట్ ఫ్యాన్సీ ఐటమ్సే చూసాను నేనైతే. ఇంకా వెళ్ళిన తర్వాత మా పౌలుకి అయితే ఒక వాచ్ అయితే పర్చేస్ చేసామన్నమాట. ఆ వాచ్ అయితే జస్ట్ నార్మల్గా five pounds to six pounds ఆ మిడిల్లో ఉంది, కలర్స్ బట్టి కూడా కాస్ట్ ఉందన్నమాట. సో తనకైతే మేమైతే రెడ్ కలర్ అయితే చూస్ చేసాము. సో ఫైవ్ పౌండ్స్ అక్కడ అంటే almost five hundred to six hundred మిడిల్లో ఉంటుంది మన కాస్ట్ అయితే, మన రేంజ్ ప్రకారం. సో వాచ్ అయితే పర్చేస్ చేసామన్నమాట. ఏంటి ట్రాలీ పట్టుకొని తిరుగుతున్నా అని చెప్పేసి అనుకుంటున్నారా? చెప్పాను కదా ఇక్కడ నుంచి డైరెక్ట్గా మేము ఎయిర్పోర్ట్కి వెళ్ళిపోవటమే, అందుకని చెప్పేసి ఇంకా లగేజ్తో పాటు ఈ క్వీన్స్ market అంతా కూడా ఒక రౌండ్ వేస్తాము. అన్నీ బాగానే ఉన్నాయి, బట్ కాస్ట్ వైజ్ కూడా ఓకే అనిపించింది, బాగా ఎక్కువ కాదు అలాగని తక్కువ కాదు, ఓకే ఓకే అనిపించింది. క్లాతింగ్ వైజ్ అయితే మాత్రం అస్సలు నచ్చలేదు. ఓన్లీ ఫ్యాన్సీ ఐటమ్ కొనుక్కునే వాళ్ళకైతే మాత్రం పర్వాలేదు, బాగానే అనిపించింది అనమాట. ఇంకా వెళ్ళిన తర్వాత ఏదో ఒకటి పర్చేస్ చేయాలి కదా అని చెప్పేసి ఈ బ్రేస్లెట్ అయితే చూస్తున్నాను అనమాట. ఈ బ్రేస్లెట్ కూడా ఆల్మోస్ట్ ఒక ఫోర్ పౌండ్స్ అలా ఉంది, అంటే ఫోర్ టు ఫైవ్ హండ్రెడ్ మిడిల్లో ఉంటుంది అనమాట. ఇంక.